ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది తెలంగాణ ఆడపడుచుల ఆత్మగీతం. భూమి, నీరు, మనిషి మధ్య ఉన్న విడదీయరాని బంధానికి ప్రతీక. సుమారు 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ పండుగ పేరు బృహదమ్మ నుండి వచ్చిందని ఒక కథనం. చోళచక్రవర్తి ధర్మాంగదుడు, సత్యవతి దంపతులు తమ 100 మంది కొడుకులను కోల్పోయి లక్ష్మీదేవి కోసం పూజలు చేయగా వారికి ఒక ఆడశిశువు జన్మించింది. ఆ బిడ్డకు బతుకమ్మ అని పేరు పెట్టి ఆమె జీవితం నిండుగా ఉండాలని దీవించారు. ఆ పాపకు ఎదురైన గండాల నుండి కాపాడాలని గౌరీదేవిని పూజించినందున ఈ పండుగ మొదలైందని చెబుతారు. మరొక కథ ప్రకారం పార్వతిని విడిచి శివయ్య వేములవాడ నుంచి శివలింగాన్ని తంజావూరుకు తరలించడంతో తెలంగాణ ప్రజలు ఆవేదనకు గురయ్యారు. శివుడులేని పార్వతి గురించి జానపద పాటలు పాడుతూ ఆమె దుఃఖాన్ని తమ దుఃఖంగా భావించి మేరుపర్వతంలా పూలతో బతుకమ్మను పేర్చి ఊరడించారని ప్రతీతి. అత్యంత ముఖ్యమైన కారణం, తెలంగాణలో వర్షాలు కురిసి చెరువులు నిండిన తరువాత పూసే తంగేడు, గునుగు వంటి పూలతో బతుకమ్మను తయారుచేస్తారు. ఈ పూలకు ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఈ పూలను పేర్చి నైవేద్యాలు సమర్పించి చివరి రోజు వాటిని నీటిలో నిమజ్జనం చేస్తారు. దీనివల్ల నీరు శుభ్రపడటమే కాకుండా పూల నుంచి వచ్చే సూక్ష్మజీవులు భూమికి ఎరువుగా మారి పంటలు బాగా పండుతాయని శాస్త్రీయంగా కూడా చెబుతారు. బతుకమ్మ పండుగ స్త్రీల పండుగ. అత్తింటి నుంచి అమ్మాయిలు పుట్టింటికి వచ్చి అక్క చెల్లెమ్మలతో కలిసి ఆనందంగా పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతారు. ఇది కేవలం భక్తి పండుగ మాత్రమే కాదు, ప్రకృతితో అనుబంధం, స్త్రీల ఐక్యత, తెలంగాణ సంస్కృతి అన్నీ కలిసిన అపురూపమైన వేడుక. 9 రోజులు జరిగే ఈ పండుగ చివర్లో సద్దుల బతుకమ్మతో ఘనంగా ముగుస్తుంది. ఈ బతుకమ్మ పండుగలో పూలతో పాటు మన హృదయాలు కూడా వికసించాలని కోరుకుంటూ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. Please like, share and subscribe.